ఏపీ సీఎం విదేశీ వ్యవహారాల మంత్రిని కలవాల్సిన అవసరం ఏంటి? అదే చంద్రబాబుకి మిగిలిన వారికి ఉన్న తేడా. అందుకు ప్రధాన కారణం చంద్రబాబు దూరదృష్టి. ఆయన పది ఇరవై సంవత్సరాలు తర్వాత జరగాల్సింది కూడా ఇవాళే ఆలోచిస్తారు. ఆర్థిక పరమైన అంశాలకు సంబంధించి నిర్మలా సీతారామన్ ని కలిసిన తర్వాత అందుకే ఆయన కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ ని కలిశారు. అమెరికాకు మనకు అవినాభావ సంబంధాలున్నాయి. అవి స్నేహపూర్వకంగా కావచ్చు, వాణిజ్యపరంగా కావచ్చు. ఇప్పుడు ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్ అయిన కారణంగా ఆయనతో ఇండియాకు వ్యాపారపరమైన లావాదేవీలు చాలా ఉంటాయి. ఇతర దేశాల పెట్టుబడులు ఇండియా ఆకర్షించే క్రమంలో ఆ పెట్టుబడులను మొదటిగా ఆంధ్రాకు తీసుకురావాలనేది ఆయన దూరదృష్టి. అందుకు విదేశీ మంత్రి జైశంకర్ గారి సహాయ సహకారాలు ఎంతో అవసరం. రెండవది, సింగపూర్ గవర్నమెంటును అమరావతి అభివృద్ధిలో భాగమయ్యేలా చేయాలనేది ఆయన మరో ఆలోచన కావచ్చు. అందుకు జైశంకర్ గారి ప్రమేయం తప్పనిసరి. తాజాగా ఈ పాయింట్లే వారి మధ్య చర్చ జరిగినట్లు తెలుస్తోంది. సింగపూర్ క్రెడిబిలిటీ, వారు సూపర్ ఫాస్ట్ గా ఎదిగిన విధానాన్ని అమరావతికి అడాప్ట్ చేయాలనే సదుద్దేశంతో, విజన్తో ముఖ్యమంత్రి కార్యాచరణ ఉన్నట్లు భావించవచ్చు. మూడవది, అక్కడ ఉన్న మన కేంద్ర మంత్రులకు దిశానిర్దేశం చేసినట్లు ఆయన ఢిల్లీలో పర్యటించిన ఇరవై నాలుగు గంటల్లోనే నిర్మలా సీతారామన్తో రావాల్సిన నిధులు పదిహేను వేల కోట్లు మరియు నదుల అనుసంధానంకు సంబంధించిన అంశాలు చర్చించినట్లు సమాచారం. రాష్ట్రాభివృద్ధి కోసం ఆయన పడుతోన్న తపనకు, నిబద్ధతకు ఇదో నిదర్శనం.